హైదరాబాద్ పై తెల్లవారుజాము నుండే వరుణుడు విరుచుకుపడ్డాడు. కుంభవృష్టిగా వాన కురిసింది. ఉప్పల్ను ముంచెత్తింది భారీ వరద. ఇళ్లలోకి వరద నీరు చేరింది. మరోసారి 4 ఏళ్ల క్రితం నాటి పరిస్థితులు కనిపించాయి. భారీ వరదతో ఇబ్బందులు పడుతున్నారు జనం.
ఏ ఫుల్ బీభత్సమైన వర్షం పడ్డది, భయంకరమైన వర్షం.
సాయిరామ్ నగర్ కాలనీ సెక్రటరీని. శ్రీ సాయిరామ్ నగర్ కాలనీ చిలకానగర్ రోడ్లో ఉంది. ఈ ఏరియాలో రోడ్ నెంబర్ 8 కానీ 5, 4 రాత్రి వచ్చిన పెద్ద వర్షానికి మొత్తం రోడ్లన్నీ జలమయమయ్యి నీళ్ళన్నీ రోడ్ల మీదకి వచ్చాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. మ్యాన్ హోల్ అన్నీ మునిగిపోయి, మ్యాన్ హోల్ అన్నీ పూడిపోయి నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. గత 4 గంటల నుంచి ప్రజలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అందరు ఇళ్లలో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాగే ప్రతి కాలనీ అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇమీడియట్గా మున్సిపల్ అధికారులు వెంటనే దీని మీద తగిన చర్య తీసుకోవాలి.
ఇక్కడ డ్రైనేజ్ ఫుల్ వర్షం పడ్డది అనుకో, ఇక్కడ ఫుల్ ఎప్పుడు వాటర్ వస్తాయి. డ్రైనేజీ లైక్ ఈ వైన్స్ ముంగట ఎప్పుడు అవతలకి ఇవతలకి పోరాదు. అక్క పైనుంచి అన్ని నీళ్ళు ఇక్కడ వచ్చేస్తాయి. ఇక్కడికి మొత్తం ఇక్కడ డౌన్ అయిపోతుంది. చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ వెహికల్స్కు, బస్సులకు, వాహనాలకు, టూ వీలర్స్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. రహదారికి చాలా హైవే, మెయిన్ హైవే ఇది. వాటర్ సరిగా పోవు ఇక్కడ. ఇక్కడ వచ్చి స్టోరేజ్ అయిపోయి జామ్ అయిపోయి ఇబ్బంది అవుతుంది.